Hi friends, welcome to Nirmala Kitchen. ఇప్పుడు మనం ఇడ్లీలని ఎంత సింపుల్గా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా ఒక బౌల్ని తీసుకొని దానిలో గుండు మినపప్పు వన్ కప్పు, వీటిని వాటర్ పోసి శుభ్రతగా కడిగి పెట్టుకుందాం. శుభ్రతగా కడిగి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీనిలో వాటర్ పోసుకుందాం. వీటిని సెవెన్ అవర్స్ సోక్ చేసి పెట్టుకుందాం. లేదంటే మీరు ఓవర్ నైట్ కూడా సోక్ చేసి పెట్టుకోవచ్చు. వన్ అవర్ ముందు మినప్పప్పుని గ్రైండ్ చేస్తామనగా అటుకులు వన్ కప్ అండి, ఇడ్లీ రవ్వ వన్ కప్పు మినప్పప్పుకి టూ కప్స్ ఇడ్లీ రవ్వ. ఇడ్లీ రవ్వ అటుకులు వన్ అవర్ ముందు వాటర్ పోసి పెట్టుకుందాం. మినప్పప్పు సోక్ చేసి పెట్టుకున్నాం కదా, ఇదిగోండి బాగా నానిని, ఇదిగోండి ఇట్లా కట్లయితే బాగా నానినట్టు. ఇప్పుడు ఒక జార్ని తీసుకొని ఇవి మినపప్పును వేసుకుందాం. ఇవి రెండు రౌండ్లు వేసుకోవచ్చండి. వేసుకొని అటుకులు ఉన్నాయి కదా, అటుకులు కూడా మనం వన్ అవర్ ముందు నానబెట్టుకున్నాం కదా, అవి కూడా దీనిలో వేసుకుందాం. వాటర్ మరీ ఎక్కువ పోయొద్దండి, కొంచెం కొంచెం పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా పెద్ద బౌల్ తీసుకోండి, ఎందుకంటే పొంగుతుంది పిండి. గ్రైండ్ చేసుకున్న పిండిని ఈ బౌల్లోకి వేసుకుందాం. ఇదే విధంగా మొత్తం మినపప్పుని గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా మొత్తం అండి మినపప్పు అటుకులు కలిపి మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా. ఇడ్లీ రవ్వని రెండు మూడు సార్లు శుభ్రతగా కడిగి పెట్టుకోండి. ఇడ్లీ రవ్వని వాటర్ లేకుండా గట్టిగా పిండేసి మినపిండిలో వేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా రవ్వను మొత్తం వేసుకుందాం. రవ్వనంతా ఈ విధంగా వేసుకున్నాం కదా, బాగా కలుపుకోవాలా దీన్ని. ఈ విధంగా బాగా కలపాలా, మినపప్పు రవ్వ బాగా కలిసేలాగా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలపాలా.
ఇడ్లీ పిండి బాగా పొంగుతుందండి, అందుకని పెద్ద బౌల్లో వేసుకోవాలి. చూడండి, ఇది సగానికే ఉంది. కలిపిన తర్వాత ఒక సెవెన్ అవర్స్ పక్కన పెట్టుకోండి. సెవెన్ అవర్స్ తర్వాత ఇడ్లీ పిండి ఇదిగోండి ఉబ్బింది బాగా. ఇప్పుడు మీకు ఎంత అవసరమో అంతే పక్కకు తీసి పెట్టుకొని దానిలో సాల్ట్ కలుపుకోవచ్చు. సాల్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసాం కదా, ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్ని తీసుకొని కొంచెం నెయ్యిని దీనికి ఇట్లా రాసుకోండి. ఈ విధంగా మనకి ఎన్ని ప్లేట్లు అయితే కావాలో అన్నిటికీ ఈ విధంగా నెయ్యిని రాసుకోండి. నెయ్యి లేదనుకోండి నూనెైనా రాసుకోవచ్చు, మీ ఇష్టం. ఈ ప్లేట్లకి పిండి వేసుకునే టైంలో స్టవ్ వెలిగించి ఇడ్లీ పాత్ర పెట్టుకుందాం. దీనిలో ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోయండి. పోసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు వేడవ్వనివ్వండి. ఇప్పుడు ఈ ఇడ్లీ ప్లేట్లలో పిండి వేసుకుందాం. మరి పైకి వేయొద్దండి. ఈ విధంగా అన్ని ప్లేట్లకి ఇడ్లీ పిండి వేసుకుందాం. ఈ విధంగా ప్లేట్లన్నీ రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఆ ఇడ్లీ పాత్రలో పెట్టుకోండి. ఇదిగోండి కొంచెం వేడైంది కదా, ఇదిగోండి ఇప్పుడు పెట్టుకుందాం. ఇందులో పెట్టుకొని మూత పెట్టుకుందాం. ఇప్పుడు పది నుండి పదిహేను నిమిషాల వరకు కుక్ అవ్వాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇడ్లీ రెడీ అయిందో లేదో చూద్దాం. చేతిని కొంచెం తడి చేసుకొని అలా ప్రెస్ చేయండి. రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో నుండి ఇడ్లీ ప్లేట్లు బయట పెట్టుకుందామండి. ఇప్పుడు ఈ ఇడ్లీని ఒక స్పూన్ తీసుకొని దీన్ని తడుపుకోండి వాటర్లో. ఇట్లా తడుపుకొని ఇట్లా అంచు నుండి ఇలా తీయండి, అంతే. తీసి ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ఇదే విధంగా అన్ని ఇడ్లీలను ప్లేట్లోకి తీసుకోండి.
ఈ విధంగా సర్వింగ్ ప్లేట్లోకి పెట్టుకున్నాం కదా. ఈ ఇడ్లీ చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత టేస్ట్గా ఉంటాయండి. ఈ ఇడ్లీలని సాంబారు, చట్నీ అండి, పల్లీ చట్నీ, కారపొడి, నెయ్యి వీటితో నంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.